కిరణ్ రాయల్ ను పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంచాలని పవన్ కల్యాణ్ నిర్ణయం. తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ పై మహిళ తీవ్ర ఆరోపణలు. తనను మోసం చేశాడని సెల్ఫీ వీడియో, 1.20 కోట్లు ఎగ్గొట్టాడని వెల్లడి. మహిళ ఆరోపణలను సీరియస్ గా తీసుకున్న జనసేన హైకమాండ్ తిరుపతి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ పై తీవ్ర ఆరోపణలు రావడం తెలిసిందే. కిరణ్ రాయల్ తనను మోసం చేశాడని, 1.20 కోట్ల అప్పు తీసుకుని ఎగ్గొట్టాడని లక్ష్మి అనే మహిళ ఆరోపించింది. తీసుకున్న డబ్బు తిరిగివ్వాలని కోరితే తన పిల్లలను చంపేస్తానని బెదిరిస్తున్నాడని ఆ మహిళ ఓ సెల్ఫీ వీడియో విడుదల చేసింది. తనకు అప్పులు ఇచ్చిన వాళ్లు తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నారని, కిరణ్ రాయల్ ఆ డబ్బు ఇవ్వకపోతే తనకు చావు తప్ప మరో మార్గం లేదని ఆ మహిళ వాపోయింది. ఈ క్రమంలో కిరణ్ రాయల్ సదరు మహిళతో సన్నిహితంగా ఉన్న వీడియోలను ఓ పార్టీ మద్దతుదారులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన